నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త సేవకురాలు శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క కార్తీక మాసంలోనే ఉన్నాం మనం.
జై గురుదత్త.
కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి ఎలా కొలవాలి అనే విషయంలో చాలా చాలా స్పష్టంగా శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతంలో చాలా స్పష్టంగా తెలియజేశారు. అంటే ఆ పుస్తకంలో ఉందంటే స్వామి చెప్పినట్టే. ఏం చెప్పారక్క కార్తీక మాసంలో ఈశ్వరుణ్ణి ఎలా కొలవాలని స్వామి చెప్పారు?
అంతే. చాలా మంచి ప్రశ్న వేశావు పద్మిని. ఆయన ఈశ్వరుడు వేరు కాదు నేనే అని చెప్తూ ఉంటారు. ఏమైందంటే ఒకసారి ఆ, వీళ్ళందరూ కూడా ప్రదోష కాలంలో ఈశ్వరుడికి అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ కుకుటేశ్వర స్వామి ఆలయంలో చేస్తున్నప్పుడు ఆ శివలింగంలో నుంచి ఒక ధ్వని వినిపించింది, ఒక వాయిస్ వినిపించింది. ఆ ఈశ్వరుడు చెప్తున్నాడు అనమాట, సుమతికి అప్పలరాజు శర్మనిచ్చి వివాహం చేయాలి, నేను చెప్పిన మాట ఎవరు తిరస్కరించడానికి వీల్లేదు, ఇది లోక కళ్యాణం కోసం జరిపించాల్సిన పెళ్ళి, ఇది తదాస్తు అంతే, ఇంకెవరు ధిక్కరించాల్సింది లేదని ధ్వని అంటే ఒక వాయిస్ లింగంలో నుంచి ఒక ప్రకాశం వచ్చి వినబడింది కుకుటేశ్వర స్వామి.
ఆకాశవాణి ఎలా అయితే వినపడుతుందో అలా వినపడింది.
అలా శివలింగంలో నుంచి వినబడింది. అంటే సాక్షాత్తు ఈశ్వరుడే శ్రీపాద శ్రీవల్లభుడుగా. ఈశ్వరుడు అంటారు, విఘ్నేశ్వరుడు అంటారు, అంటే అన్ని అంశాలతో అన్ని అంశాలతో కూడా కలిపి జన్మించాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుడు. ఆయన శివపూజ గురించి ఏం చెప్తున్నారో చెప్తాను.
అలాగే.
శివ పంచాక్షరిని జపానుష్ఠాన పద్ధతి ద్వారా చేయటం మొదటి పద్ధతి. మహన్యాస విధానముగా శివారాధన చేయటం రెండవ పద్ధతి. రుద్రాభిషేకం ద్వారా శివారాధన చేయటం మూడవ పద్ధతి అని స్వామి చెప్తున్నారు. పంచాక్షరిలోని ఐదు అక్షరములు పంచభూతములకు ప్రతీకలు. శివ పంచాక్షరి అంటాం కదా, ఐదు అక్షరాలు కూడా పంచభూతములకి ప్రతీకలు. జీవుడు పశువు వలె మమకారాది బంధనముల్లో తగిలి ఉండుటచే పశువు అనబడును. ఈ పశుబంధ విమోచనం చేయువాడే పశుపతి, అందుకే పశుపతినాథుడు అంటారు. శివ పంచాక్షరి మంత్రము ఐదు కోణములు గల నక్షత్రముగా వర్ణింపబడినది. ఈ పంచకోణ మంత్రములో మోక్షమిచ్చు మంత్రములు మొదటి రకముగా కాగా భోగభాగ్యములనిచ్చు మంత్రములు రెండవ రకము. ఇందులోనే శివ పంచాక్షరిలోనే పంచోపచారములతో భూతతత్వమును, చందనమును, జలతత్వమును, కొబ్బరి నీళ్ళు, అగ్నితత్వమునకు దీపారాధన, వాయుతత్వమునకు మంచి సువాసననిచ్చు సాంబ్రాణి ధూపం వంటివి, ఆకాశతత్వమునకు ఘంటానాదము అనునవి చెప్పబడినవి. ఇవన్నీ కూడా ఈశ్వరుడికి చేయాలట మనం కార్తీక మాసంలో. ఏం చెప్తున్నారు ఇక్కడ? చందనము చెప్తున్నారు, పంచోపచారాలతో కూడా చేయమని చెప్తున్నారు. చందనం సమర్పించాలి, కొబ్బరి నీళ్ళు సమర్పించాలి, దీపారాధన చేయాలి, సువాసననిచ్చే ధూపాన్ని వేయాలి అని స్వామి చెప్తున్నారు. అలాగే ఆకాశతత్వమునకు ఘంటానాదం కూడా చేయాలి, గంట వాయించాలని కూడా చెప్తున్నారు.
పంచాక్షరిలోని ఐదు అక్షరములను వాటి వాటి తత్వములను సాధన చేయు వారికి ఐదు రంగుల్లో ఐదు తత్వములు దర్శనమిస్తాయట. ఎవరైతే నిత్యము శివ పంచాక్షరి సాధన చేస్తారో స్వామి ఏ రూపంలో దర్శనమిస్తారో చెప్తున్నారు. తెల్లటి ముత్యం వంటి పాదరసము లేదా వెండి వంటి ప్రకాశం వస్తుందట. తర్వాత పగడము వంటి అరుణకాంతి వస్తుంది. పసుపు పచ్చని బంగారు కాంతి వస్తుంది. నీలవర్ణముల్లో నీలాకాశం వలె విశ్వవ్యాప్తమైన కాంతి వస్తుంది. శుద్ధ ధవల కాంతి వస్తుంది. భ్రూ మధ్యములో ఐదు రంగుల జ్యోతి ప్రకాశించుటయే ఋషీశ్వరుల సంధ్యోపాసనగా పేర్కొన్నారట. అయితే యంత్రము, మంత్రము, పంచతత్వ సాధన, యోగ సాధన, ఆత్మ సమర్పణ అనునవి ప్రధానమైన సాధన అంశాలని గ్రహించాలంట. ఇవన్నీ కూడా దీని ద్వారా దేహాత్మ బుద్ధి నశించి జీవుని యొక్క దేహము దేవాలయముగా, అందు వెలిగే జీవుడు శివాత్మగా మారి మోక్షమును కలిగించును. ఈ స్థితిని పొందుటకు పంచాక్షరి జపము, మహన్యాసపూర్వక శివారాధనము, రుద్రాభిషేకము ఎంతో ఉపకరించును. ఈ మూడు కూడా కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిదని స్వామి చెప్తున్నారు. ఏమి చెప్తున్నారు? పంచాక్షరి జపము అంటే శివ పంచాక్షరి నా జపించుట, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఇది కూడా ఉంది కదా, నాగేంద్ర హరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ,
నాగేంద్రహరాయ. చాలా బాగుంటుంది కదా అది.
నాగేంద్ర హరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై అకారాయ నమః శివాయ అని అలా ఓం నమ శివాయ.
త్రిలోచనాయ, బ్యూటిఫుల్.
ఏమీ రాకపోతే ఓం నమ శివాయ చేసుకోవచ్చు. లేదంటే ఇది రోజు చదువుకుంటే చాలా మంచిది. కార్తీక మాసంలో చెప్పాను కదా, నాగేంద్రహరాయ ఆ స్తోత్రం చదువుకుంటే మహన్యాసపూర్వక శివారాధనము, అలాగే రుద్రాభిషేకము కూడా ఎంతో మంచిది చేసుకుంటే అని చెప్తున్నారనమాట. అలాగే ఇంకా స్వామి ఏం చెప్తున్నారు అంటే ఈశ్వరుని వివిధ రూపవర్ణన చెప్తున్నారు ఇప్పుడు. ఈ కారణం చేతన శివునికి శిరస్సున చంద్రకళ కలదని చెప్పబడినది. చంద్రకళ అంటే పైన ఉంటుంది కదా, దాన్ని చంద్రకళ.
చంద్రవంక.
సోమనాథ క్షేత్రంలో చంద్రకాంత శిలతో చెక్కిన శివలింగము తలపై తెల్లని చంద్రవంక వంటి జ్యోతి వెలిగి స్ఫటికలింగము పూజలు అందుకొనుచున్నది. ఇది సోమనాథ క్షేత్రంలో చెప్తున్నారు. తాను రుద్రత్వం పొందక ఎవరు రుద్రాభిషేకం చేయరాదని శాస్త్రవచనము. మహన్యాసంలో కాలమనేది సర్వము సంహరించును కనుక అభిషేకము చేయువాడు కాలాత్మకుడై యజ్ఞ స్వరూపమును శరీరంలో న్యాసం చేసుకొని రుద్రాభిషేకం చేయవలెను. ప్రతి ఒక్కరు కూడా రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది అని చెప్తున్నారు స్వామి. రుద్రులు వేల కొలది సహస్రముల సంఖ్యలో ఉన్నారని చెప్పబడింది. అనగా రుద్రగణములు అని చెప్పబడును. దేవతల గణములకు ముగ్గురు చొప్పున ఏకాదశ రుద్రమూర్తులు ముప్పై మూడు కోట్ల రుద్రగణములు అని చెప్తున్నారు. వీరి భూమి, ఆకాశము, అంతరిక్షము, జలము, వాయువు, శరీరము, ప్రాణము, మనస్సు ఆవరించి ఉన్నదని వేదం చెప్తున్నది.
ఈ ముప్పై మూడు కోట్ల రుద్రగణములను ప్రభువు గణపతి శ్రీపాదుని అర్చించు స్మరించు వారికి, ఎవరైతే శ్రీపాదుని అర్చించు స్మరించు ఈ కార్తీక మాసంలో దత్తుణ్ణి కానీ శ్రీపాదుణ్ణి కానీ స్మరించు అర్పించు అర్చించు స్మరించు వారికి ముప్పై మూడు కోట్ల రుద్రగణముల అనుగ్రహం లభించును. అంత అనుగ్రహం లభిస్తుందంట ఎవరైతే శ్రీపాదుని స్మరించినా అర్చించినా కూడా.
Beautiful, beautiful.
అంటే ఏమీ రాకపోయినా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే అన్నా కూడా ఇన్ని ముప్పై మూడు కోట్ల రుద్రగణములు కూడా అనుగ్రహము పొందుతారని చెప్తున్నారు. ఈ ముప్పై మూడు కోట్ల రుద్రగణములకు ప్రభు గణపతి. అందువలన తనలోని గణపతి తత్వమును యోగపరముగా తెలియచేటుకు శ్రీపాద శ్రీవల్లభుల వారు గణేష్ చతుర్థి నాడు ఈ భూమి మీద అవతరించిరి. అందుచేత శ్రీపాదులు వారిని స్మరణ చేయువారు అర్చించువారు ముప్పై మూడు కోట్ల రుద్రగణములు అనుగ్రహము పొందగలరు అలా స్వామి చెప్తున్నారు. అంటే ఈశ్వరుడితో పాటు ఈ కార్తీక మాసం అంతా కూడా ఎవరైతే శ్రీపాదుడిని నామం చేస్తారో ముప్పై మూడు కోట్ల రుద్రగణములు అంటే ఆ రుద్ర అంశే నేను అని కూడా స్వామి తెలియచేస్తున్నారు.
Beautiful,
ఆయన్ని కూడా మనం పూజించవచ్చు, స్మరించవచ్చు. ఈ విధంగా ఈశ్వరుడితో పాటు శ్రీపాదుడి స్మరణ కూడా ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని స్వామి మనకు తెలియచేస్తూ ఉన్నారు.
beautiful. అద్భుతం అక్క, అద్భుతం. అయితే ఆ ఈ నామమా ఆ నామమా, ఇది చేయాలా అది చేయాలా కాదు, ఎంత భక్తితో చేస్తున్నాం, ఎంత కాన్సన్ట్రేటెడ్ గా చేస్తున్నాం అనేది కూడా ఖచ్చితంగా మ్యాటర్స్ కదక్క.
ఖచ్చితంగా మనసు అర్పించాలి. మానసిక పూజకు మించింది ఏది లేదు. ఫస్ట్ ప్రతిరోజు బ్రాహ్మణుడు పూజ చేసుకుంటూ పూజ మీద దృష్టి కంటే ఎక్కువ ఆ వేసి ఇంటికి ఎవరు వస్తున్నారు వెళ్తున్నారు అని చూసేవాడట. ఆ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఆ ఇంటికి ఎవరు వస్తున్నారు, అది ఇలా అలా అని మనసులో అనుకొని ఆ దోషం అంతా తీసుకునేవాడు. పూజల మీద పూజలు చేస్తూ కాన్సన్ట్రేషన్ కాదు చేస్తూ ఆ వేశ్య మీద ఎప్పుడు దూషణలు ఆడుకుంటూ అక్కడికి ఎవరు వస్తున్నారు చూసుకుంటూ అలా చేసేవాడు.
ఏదో యాంత్రికంగా చేసేస్తున్నాడు అంతే.
అలా ఆవిడ కర్మనంతా కూడా తీసుకునేవాడేమో మనకు తెలియదు. అయితే ఒకరోజు పిడుగుపడి ఇద్దరిల్లు కాలిపోతాయి, బ్రాహ్మణుడిల్లు వేషిల్లు కూడా కాలిపోతాయి. కాకపోతే ఆ వేశ్య శివభక్తురాలు, తన వృత్తి తన నిర్వహిస్తూ కూడా ఈశ్వరుని ఎంతో ప్రీతితో పూజిస్తూ ఉండేది ఆమె. పిడుగు పడిపోయి ఈయనింటికి యమదూతలు వస్తారు, ఆవిడింటికి శివదూతలు వస్తారు. అప్పుడు ఈయన ఈ బ్రాహ్మణుడు అడుగుతాడు, నేనేం తప్పు చేశాను? నేను ఎంతో చాలా చక్కగా నియమ నిష్టలతో నేను రోజు కూడా భగవంతుడిని అర్చించాను, నేను పూజలు చేశాను, నాకు శివభక్తులు రావాలి, ఆవిడ పరమ పాపి, ఆవిడ రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి తప్పులు చేస్తుంది, ఆ వాళ్ళతో పడితే వీళ్ళతో పడితే తిరుగుతుంది, చాలా అనరాని మాటలన్నీ కూడా. అంటే ఇప్పుడు ఏదైతే అంటున్నావో ఆవిడ కర్మనంతా నువ్వు తీసుకున్నావు అనే మాటలతోటి ఆవిడ చేసే వృత్తి ధర్మాన్ని ఆవిడ పాటిస్తూ శివుడిని ఎంతో ఏకాగ్రతతో మనశ్చింతన చేసింది ఆవిడ.
<laughs>
అంటే దృష్టి ఆ! ఆవిడ ఎంతో మనశ్చింతన చేసి ఈశ్వరుడిని పూజించింది కనుక ఈశ్వరుడు ఆవిడని అనుగ్రహించాడు. నీవు యమలోకానికే, ఆవిడ శివలోకానికే అని చెప్తారనమాట.
<laughs> రైట్.
అందుకే ఒకరిని అనేటప్పుడు కూడా ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలా సులభంగా అనేస్తాం, ఒకరిని నిందలు వేసేస్తాం. వాళ్ళు ఏ కష్టంలో ఉన్నారో, ఏం అనుభవిస్తున్నారో మనకు తెలియదు. వాళ్ళ వృత్తి ధర్మం వాళ్ళు ఎందుకు చేస్తున్నారో మనకు తెలియదు. కానీ వెనక మాట్లాడటము, వెనక నుంచి దూషించటము, వాళ్ళని నిందలు వేయటము, వాళ్ళ మీద చెడుగా చెప్పడం ఇంకొకరికి అనేది ఎంత మహాదోషమో ఈ కథ ద్వారా మనందరం కూడా అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అది మహాదోషం. వెనక మాట్లాడటము, వాళ్ళ ముందు చక్కగా మాట్లాడి మళ్ళీ పక్కనే వాళ్ళని దూషణలాడటం, ఇవన్నీ కూడా ఇలాంటి దోషంలే దోషాలనే మూట కట్టుకుంటూ ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా వీటి నుంచి, ఇలాంటి పాపాల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా పరివర్తన ఉండాలి, ఎంతో కొంత పరిణితి చెందుతూ ఉండాలి. అలాగే స్వామి పాదాలని కూడా పట్టుకుని ఉండాలి.
పట్టుకోవాలి. కార్తీక మాసంలో ఆవిడ వెలిగించిన దీపానికి ప్రతిఫలము శివదూతలు వచ్చి ఆవిడ తీసుకెళ్తారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. దీపానికి కూడా ఒక్క దీపం పెడితేనే చాలా చాలా మహిమ.
<laughs> అంతటి గొప్ప ఫలితం ఒక్క దీపంతోనే కార్తీక మాసం ఫలితం మొత్తం ఉంటుంది.
యా, రైట్
ఏమి చేయకపోయినా ఒక దీపాన్ని నీ ఇంటి గుమ్మం ముందు అలాగే దేవుడి ముందు పెట్టుకున్నా కూడా అంతటి గొప్ప ఫలితాన్ని, నువ్వు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి శివుడు మోక్షం వైపు దారి చూపించి శివైక్యం చెందుతారని కూడా చెప్తారు.
రైట్. అద్భుతం, చాలా చాలా అద్భుతంగా వివరించారక్క. Thank you so much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.